Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూస్తే ఊటీలో ఉన్నటువంటి టీ ఆకు ఫ్యాక్టరీ. ఇది టీ పొడి తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ. చాలా అద్భుతమైనటువంటి ఈ దృశ్యాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. నిజంగా దేవుని అద్భుత సృష్టిలో ఇది ఒకటి. ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఎక్కువ శాతం టీ తాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఆ టీ పొడి తయారవుతుంది. చూడండి, అక్కడ మనకు కనిపించే పచ్చని చెట్లు, అదే ఫ్రెష్గా కట్ చేయబడి తేబడినటువంటి టీ ఆకు. దాన్ని ఈ మిషన్స్లో వేసి దాన్ని క్రష్ చేస్తారు. బాగా క్రష్ చేసిన తర్వాత అది అక్కడి నుంచి అలాగా చూడండి, అక్కడి నుంచి అది అలా పడుతూ ఉంది కదా, అక్కడి నుంచి అది ఆ మిషన్స్ దగ్గర నుంచి ఇక్కడ జల్లెళ్ళు లాగా కనబడుతున్నాయి కదా, వాటి మీద ఆ పొడి అక్కడ క్రష్ చేయబడినటువంటి ఆ పౌడర్ దాని మీద పలసంగా అది బయలుదేరి అలా వస్తూ అది బాగా క్రష్ అయ్యి బాగా, ఎందుకంటే ప్రజెంట్ అది తడి తడిగా ఉంది కనుక అది బాగా నెమ్ముతో కూడి ఉంది. సో అది ఆ సన్నటి రంధ్రాలు కలిగినటువంటి ఆ జల్లెళ్ళ మీద అది గ్రేడ్ అవుతూ అది వస్తూ, ఇది ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇక్కడ ఉంది కదా, ఈ హోల్, ఈ రంధ్రం గుండా అది దాని లోపలికి వెళ్తుంది. ఆ లోపల బాగా డ్రై అవుతుంది. అది డ్రై అయిన తర్వాత ఇంకా అది అక్కడి నుంచి చుట్టూ అక్కడ పెద్ద గాలులు వీస్తూ ఉంటాయి. తద్వారా పూర్తిగా డ్రై అయి ఇలా పౌడర్గా తయారవుతుంది. చూడండి, వాళ్ళు అలా ముంచి పోశారు కదా, ఆ పౌడర్ అక్కడి నుంచి వచ్చి ఇలాగా అవి ప్యాకింగ్ చేయబడుతుంది అన్నమాట. ఇలా చక్కగా టీ పౌడర్ని ప్యాక్ చేస్తూ ఉన్నారు చూడండి, అలా బస్తాలకి. సో ఇది తయారు చేయబడుతున్నటువంటి టీ ఫ్యాక్టరీలో టీ పౌడర్. సో దీన్నే ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఎంటర్ అయ్యేటప్పుడు 20 రూపాయల టికెట్ తీసుకుంటారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కటి టీ ఇక్కడ ఇస్తారు. అద్భుతమైనటువంటి టీ, చాలా రుచికరంగా, అద్భుతంగా, చాలా బాగా ఉంటుంది ఈ టీ. ఎందుకంటే ఇది అప్పుడే ఫ్రెష్గా చేయబడినటువంటి టీ పొడితో తయారు చేయబడిన టీ. ప్రతి ఒక్కరు కూడా ఈ టీ తాగుతారు, ఎందుకంటే చాలా రుచిగా ఉంటుంది, క్వాలిటీ అద్భుతమైనటువంటి టీ. కాబట్టి ఈ టీని తాగుతారు. ఇక్కడ కనబడుతున్నటువంటి వారందరూ కూడా మన ఆంధ్ర ప్రజలు. వారు ఇక్కడికి వచ్చి ఆ టీ ఫ్యాక్టరీలో టీ తాగుతూ ఉన్నారు ఊటీలో. ఎంతో అద్భుతమైన విషయం. ఆ తర్వాత టీ తాగడం అయిపోయిన తర్వాత అక్కడ తయారు చేయబడినటువంటి ప్యాకింగ్ ఆ టీ పొడిని కొనుగోలు చేస్తూ ఉన్నారు.